తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ జాతీయ జెండా ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం వృద్ధులకు టిఫిన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎంతో మంది అమరుల త్యాగ ఫలితమే భారతదేశానికి స్వాతంత్రమని, వృద్ధుల సమక్షంలో వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, సెక్రటరీ జి చంద్రశేఖర్, నిర్వాహకులు కళ్యాణి ప్రగతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Shravan, Shravan bro photos.
Photo తిన్నాను, అందరూ వచ్చేసాడు. రామా రారా. ఒకసారి చూడన్నా. చూడు అందరూ.
అందరూ వచ్చారు.
చిన్న సేవా సంస్థ ఆధ్వర్యంలో, ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ మన సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలోనే పుట్టింది. అందుకనే ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ప్రగతి సేవా సంస్థ ఉన్నంత వరకు ఇక్కడే ఈ ఒక ఆగస్టు పదిహేనవ తేదీ ఫ్లాగ్ ఇనాగ్రేషను చక్కగా మనం వృద్ధుల మధ్యలో ఇక్కడ అందరికంటే ముఖ్యంగా మా కళ్యాణి గారు, ఎందుకంటే ఎప్పుడు చెప్పినట్టే ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎందుకంటే ఆమెకున్న ఓర్పు భగవంతుడు దేవుడు ఆమెకే ఆ ఆశీస్సులు ఇచ్చారు. ఇంకా కూడా మన ప్రగతి కుటుంబం అంతా కూడా ఆమెకి అండగా ఇంకా కూడా మెరుగ్గా ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా ప్రగతి మా కళ్యాణి గారికి ప్రత్యేక అభినందన చెప్పాలి. ఎందుకంటే చంటి బిడ్డల్లాగా ముసలి వాళ్ళ సంగతి అందరికీ తెలుసు కదా, పెద్దవాళ్ళ సంగతి. చిన్నపిల్లకాయలు ఎట్టా అల్లరి చేస్తారో అదేవిధంగా అందరూ మారం చేస్తుంటారు ప్రతి దానికి. అన్నీ కూడా ఆమె ఓర్చి దానికి మనకింతటి సంతోషాన్ని మనకు పైన కనబడేదే వచ్చిపోతుంటారు ఎవరన్నా ప్రోగ్రాం చేసేటప్పుడు, అది మాత్రమే తెలుస్తుంటుంది అందరికీ. లోపల కష్టాలు ఎవరికి తెలియదు. కొన్ని నేను చూశాను కాబట్టి ఆ సమస్యలు నాకు తెలుసు కాబట్టి కళ్యాణ్ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ. ఆమెకి మన భగవంతుడి ఆశీస్సులు ఇంకా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని మనందరం ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ప్రగతి సేవా సంస్థ ఇక్కడ ఘనంగా జరుపుకుంటుంది. అదేవిధంగా కొత్తగా మనమందరి ముందుకి ప్రగతి న్యూస్ ఛానల్ కూడా కొత్తగా ఒకటి మనం ఇంట్రొడ్యూస్ చేసాం. ఆ పిల్లలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా ఆ ప్రగతి న్యూస్ ఛానల్ని కూడా మన ప్రగతి ఇలాగే దాన్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా కూడా మా వాళ్ళు ఒక టీం ఉన్నారు. వాళ్ళకి చెబితే మీకు అందరికీ అందుబాటులో ఖచ్చితంగా పది మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మీకు అందుబాటులో వస్తారు. మీరు.
ఎందరో త్యాగమూర్తులు, త్యాగధనుల పోరాట ఫలితమే మనం ఈరోజు స్వాతంత్ర ఫలాల్ని అనుభవిస్తున్నాం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో తల్లిదండ్రుల లాంటి పెద్దల సమక్షంలో మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ వృద్ధాశ్రమానికి ప్రగతి సేవా సంస్థ వారు నేను పెట్టి తొమ్మిది సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం జెండా పండుగ అంటే ఎత్తుక్కోకుండా ప్రగతి వాళ్ళ టీము ముందుకొచ్చి మాకు చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అలాగే వాళ్ళు ప్రగతి ఛానల్ కూడా పెట్టారు. వాళ్ళు కూడా ఇంకా మా ప్రోగ్రామ్స్ కూడా తీసి ఇంకా బాగా సార్ వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు గూడూరులో మా ట్రస్ట్ ద్వారా ఫస్ట్ ఇదంతా ఇంప్రూవ్మెంట్ అయిందంటే ప్రగ ప్రగతి సేవా సంస్థ వాళ్ళేను. వాళ్ళు ఎన్నో అన్నదానాలు వాళ్ళు చేస్తూ పక్కన వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి ఈ పెద్దలందరికీ రోజు నిత్య అన్నదానాన్ని అందించినందుకు ఆ ప్రగతి టీం వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఆగస్టు పదిహేను ఎక్కడెక్కడో చేసుకుంటారు. ఈ పెద్దలందరినీ గమనించి వీళ్ళందరూ ఎక్కడికి పోకుండా వీళ్ళందరినీ సంతోషపరిచినందుకు ఆ ప్రగతి టీంకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.